మండలం సంతపాలెం గ్రామంలో నిన్న షార్ట్ సర్క్యూట్ వల్ల మూడు ఇల్లులు పూర్తిగా ఫైర్ యాక్సిడెంట్ వల్ల ధ్వంసం అవడం జరిగింది. పక్కన ఇల్లులో కూడా ఓవర్ హీట్ వల్ల ఎలక్ట్రికల్ అప్లయన్సెస్, ఏసీలు, టీవీలు కూడా డ్యామేజ్ అయినట్టు ఇప్పుడే మా ఎంఆర్ఓ కూడా రిపోర్ట్ చేయడం జరిగింది. అయితే వీటికి నష్టపరిహారం ఎట్లా చేస్తాము, వీళ్ళకి మళ్ళీ లివింగ్ కండిషన్స్ ఎట్లా తీసుకొస్తామని అడిగితే, గత ప్రభుత్వంలో ఒక నిర్ణయం ప్రభుత్వం తీసుకున్నది ఏంటి అంటే, ఫైర్ యాక్సిడెంట్స్, సిలిండర్లు పేలిపోవడము, షార్ట్ సర్క్యూట్ల వల్ల జరిగాయన్నీ మేము డిజాస్టర్ కింద కన్సిడర్ చేయము, అవి రెగ్యులర్ యాక్సిడెంట్స్, దానికి మీరు స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫండ్ నుంచి డబ్బులు అడగద్దు, అట్లాంటి ప్రపోజల్స్ కూడా పెట్టద్దు అని చెప్పారు. అది మనం ఒప్పుకున్నా, మరి ఇప్పుడు ఇల్లు కోల్పోయిన వాళ్ళు, లేకపోతే ఇప్పుడు ఎవరికన్నా ప్రాణహాని, లేకపోతే ఏదైనా ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు ప్రభుత్వం ఆదుకునే బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే సాధారణంగా డబ్బులున్న వాళ్ళు ఏంటంటే వాళ్ళ ప్రాపర్టీ మీద ఇన్సూరెన్స్ తీసుకుంటారు, థెఫ్ట్ ఇన్సూరెన్స్, ఫైర్ ఇన్సూరెన్స్ అని. కానీ చాలామంది పేదవాళ్ళు అది ఫైర్ ఇన్సూరెన్స్ తీసుకోలేని పరిస్థితి. సో అలాంటి టైంలో ప్రభుత్వమే వాళ్ళ కోసం నిలబడాలి కాబట్టి దీని మీద ఒక పాలసీ డిసిషన్ అయితే తీసుకోవాలి. ఏదన్నా అన్ఫోర్సీన్ అంటే ఇప్పుడు ఎవడో కావాలని వెళ్ళి మంట పెట్టి ఎవరినో కాల్చేయడం అనేది అది వేరే ఇష్యూ, అది ఆ దొంగను పట్టుకుంటాం లేకపోతే వాళ్ళ మీద యాక్సిడెంట్ తీసుకుంటాం. కానీ ఎవరి ప్రభావం లేకుండా ఇట్లాంటి యాక్సిడెంట్ జరిగినప్పుడు వాళ్ళకి మనం నష్టపరిహారం ఎట్లా ఇస్తాము, దాని మీద పాలసీ ఏంటి, అయితే కొత్త ఇల్లు ఇస్తామా, ఉన్న ఇల్లుని రిపేర్ చేస్తామా అనేది తప్పకుండా ఒక నిర్ణయం ప్రభుత్వం తీసుకోవాలి. గత ప్రభుత్వం కూడా ఆ నిర్ణయం డిజాస్టర్ ఫండ్ నుంచి అడగద్దు అని అన్నప్పుడు దానికి ఇంకో పరిష్కారం కూడా వాళ్ళు అదే టైంలో చెప్పుంటే బాగుండు. వాళ్ళ పరిష్కారం చెప్పకుండా ఇది అడగద్దు అని చెప్పి ఆపేయడం అనేది చాలా అన్యాయం. ఎందుకంటే యాక్సిడెంట్ అయ్యి ఇల్లు కోల్పోయిన తర్వాత ఇది నీకు చల్లదు అని రెండు వస్తే వాళ్ళు ఎట్లా బతుకుతారు? సో ఇట్లా చాలా నిర్ణయాలు తీసుకున్నారు. దురదృష్టం, ఇవన్నీ మేము మెల్లమెల్లగా అన్ని సరిదిద్దుకుంటాం.